godavari ఎక్స్ప్రెస్కి గోదావరికి విడదీయరాని బంధం ఉందని చెప్పుకోవచ్చు. godavari ఎక్స్ప్రెస్లో ప్రయాణం చేశామంటే ఆ మజాయే వేరు, ఆ లెక్కే వేరు అన్నట్టుగా godavari వాసులు ఎంతో ఆనందం కనబరుస్తారు ఈ godavari రైల్లో ప్రయాణం చేయడం. 50 సంవత్సరాలు godavari రైలు వేసి పూర్తి చేసుకున్న సందర్భంగా ఆ రైలుతో ఉన్న ఆనందం, ఆ రైలుతో ఉన్న మధుర జ్ఞాపకాలు పంచుకుంటూ ఎంతో ఉత్సాహంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వాసులు ప్రత్యేకంగా పేర్కొంటున్నారు. ప్రత్యేక కార్యక్రమాలు సైతం నిర్వహిస్తున్నారు. godavari express విశాఖపట్నం నుంచి హైదరాబాద్ గమ్యస్థానానికి ప్రజలను చేర్చడంలో టైం అంటే టైం, ఎట్ షెడ్యూల్, కరెక్ట్ సమయంలో ప్రయాణికున్న ప్రాంతంలో చేర్చడంలో ప్రత్యేక పేరు godavari express ఉందని చెప్పుకోవచ్చు. godavari ఎక్స్ప్రెస్లో ప్రయాణం చేస్తూ godavari మీద వెళ్తున్న తరుణంలో ఉండే ఆ మజా కానీ ఉమ్మడి జిల్లా వాసులు, ముఖ్యంగా ఇతర ప్రాంతాల వాసులు ఇటు విశాఖపట్నం వచ్చినా ఇటువైపు godavari రైలు ఎక్కినా ఎంతో ఉత్సాహంగా గడుపుతూ ఉంటారు. సుదీర్ఘంగా 50 సంవత్సరాలు ఈ godavari express అనేది సేవలు అందించింది. ఈ నేపథ్యంలో టెక్నాలజీ పేరుతో అనేక రైలు, డబుల్ డెక్కర్, ఇంకా వందే మాతరం, ఇలా సూపర్ ఫాస్ట్ స్పీడ్ ఎక్స్ప్రెస్లు, ఏసీ ఎక్స్ప్రెస్లు, అనేక తక్కువ హాల్తో ఉన్న ఎక్స్ప్రెస్లు వచ్చినప్పటికీ కూడా ఇప్పటికీ godavari express రైల్లో ప్రయాణం చేయాలంటే పెట్టి పుట్టాలి అనే విధంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఖచ్చితంగా దాదాపు మనం 2-3 నెలల ముందు బుక్ చేసుకున్నా సరే వెయిటింగ్ ఉంటుంది. కాబట్టి godavari రైల్లోనే ప్రయాణం చేసేందుకు గోదావరిలో ఎక్కువగా మక్కువ చూపుతారని చెప్పుకోవచ్చు. ఒకసారి godavari తీరానికి వెళ్దాం. అక్కడి నుంచి లైవ్లో godavari express ప్రయాణించే ఆ బ్రిడ్జ్, ఆ godavari తీరం ఒకసారి లైవ్లో చూసే ప్రయత్నం చేద్దాం.
godavari express ప్రారంభమై 50 ఏళ్ళు పూర్తయిన సందర్భంగా ప్రస్తుతం ఏంటి godavari express అంటున్నారు, godavari బ్రిడ్జ్, godavari నది చూపిస్తున్నారు అనుకుంటున్నారా? నిజానికి godavari పేరుతో గోదావరికి సంబంధం ఏమన్నా ఉందా అంటే ఖచ్చితంగా మేము గోదావరిలో కదండి, గోదావరితో లింకులు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టే godavari రైలు 50 సంవత్సరాల కిందట హైదరాబాద్ విశాఖపట్నం ప్రారంభమైన రైలు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏదైతే మనం చూస్తున్నామో ఈ బ్రిడ్జ్కు సంబంధించి గోదావరిపై ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరూ కూడా godavari రైల్లో ప్రయాణం చేస్తున్న అనేక మంది ఈ గోదావరిపై నమస్కరించుకుంటూ godavari తల్లికి నమస్కరిస్తూ ఇందులో డబ్బులు వేస్తూ నమస్కారం చేసుకుంటారు. అంటే పూర్వం ఆనవాయితీ ప్రకారం గోదావరిలో పూర్వం రాగి కాయిన్లు ఉండేవి కాబట్టి ఈ నీళ్లు తాగేవారు. కాబట్టి రాగి నీళ్లు తాగడం ద్వారా మనుషులు కూడా రాగిగా భావిస్తారని రాగి కాయిన్లు వేశారు. అదే ప్రస్తుతం ఆ ఆచరణ కూడా పాటిస్తూ ఇప్పటికీ కూడా ఈ రైలు కమ్ రోడ్ ఏదైతే ఈ రైలు బ్రిడ్జిపై ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ కాయిన్స్ నీటిలో వేస్తారు. ఇందుకే 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా godavari అంటేనే godavari express, ప్రధానంగా godavari express అంటేనే godavari రైలు, godavari పరివాహక ప్రాంతమని పలువురు పేర్కొంటూ ఉంటారు. కాబట్టి ఒకసారి మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ప్రస్తుతం రాజమండ్రి godavari పరివాహక ప్రాంతంలో మనం ఉన్నాం. గోదావరమ్మ పొంగి పొర్లుతూ ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ప్రస్తుతం godavari అందరినీ పలకరిస్తూ ఉంటుంది. నిజానికి ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలే కాదు, ఉమ్మడి పశ్చిమే కాదు, హైదరాబాద్ నగరానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ godavari రాజమండ్రి వచ్చిందా, godavari వచ్చిందా అంటే ఇంత కిలోమీటర్ల పొడవునా ఈ రైలు మార్గంలో ప్రయాణం చేస్తూ godavari కి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ godavari తల్లికి, godavari రైలుకు అలాంటి అనుబంధాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. 50 సంవత్సరాలు ఈ godavari రైలు ప్రారంభమై పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క మీ ఈ విషయాలు చెప్పదలుచుకున్నాము. పూర్తి స్థాయిలో ఆహ్లాదకరమైన వాతావరణంలో రైలు ఈ విధంగా ఇక్కడ ఈ ప్రాంతంలో వెళ్తూ ఉంటుంది.
మనకి godavari రైలు ఈ godavari జోన్ వాళ్ళకి అందరికీ కూడా చాలా ఆనందభరితంగా ఉంటుంది దాంట్లో ప్రయాణం చేస్తే. అలాగే ఒక హైదరాబాద్ వెళ్ళాలంటే తుని మండలం సర్వేర్లు ఎంతమంది సరౌండింగ్లో ఉన్నారో అంతమంది కూడా మన తుని రైల్వే స్టేషన్కి వచ్చి ఈ godavari ట్రైన్ ఎక్కి రాజమండ్రి అని, సామర్లకోట అని, అలాగే మన అన్నవరం అని, ఇంకా ఆపై హైదరాబాద్ వరకు కూడా రిజర్వేషన్స్ చేసుకుంటూ వచ్చి ఇక్కడ ఈ godavari ట్రైన్ మీద ప్రయాణం చేస్తుంటారు ప్రయాణికులందరూ. ఆ ప్రయాణం చాలా ఆనందదాయకంగా ఉంటుంది ప్రయాణికులందరికీ కూడా. ఇప్పటికీ ఎంతో టెక్నాలజీ వచ్చినటువంటి ట్రైన్స్, ఇంకా హై స్పీడ్ వెళ్ళేటువంటి, ఇంకా స్పీడ్గా వెళ్ళేటువంటివి ఫ్లైట్స్, ఇంకా రకరకాల కార్లు, ఇంకా రకరకాలైనటువంటి ప్రయాణికులకి అనుసంధానంగా ఉండేటువంటి అనేక రకాలైనటువంటి ప్రయాణం చేసేటువంటి కేటగిరీలో ఉన్నటువంటి అన్నీ కూడా ఉన్నప్పటికీ కూడా ఈ godavari ట్రైన్ మాత్రం మర్చిపోలేరు. ఎందుకంటే ఈ godavari ట్రైను అందరికీ కూడా చాలా ఆనందదాయకమైనటువంటి ప్రయాణం చేయించేస్తుంటుంది.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ వారికి ధన్యవాదాలు. మరి ఈ godavari ట్రైను 50 సంవత్సరాలు వేసిన సందర్భంగా మరి అనేక రకాల ట్రైన్స్ ఉన్నా సరే కానీ ఈ godavari ట్రైన్ అనేది మనకి మన వైజాగ్ నుంచి హైదరాబాద్ దాకా అనేక రకాల ప్రయాణికులు కూడా చాలా సురక్షితంగా వేయడం, అక్కడ 5:30కు బయలుదేరి గమ్యానికి మన తుని వచ్చేసరికి గంటన్నరలో తీసుకురావడం. ఈ ప్రయాణం అంతా చాలా రాత్రి నేను దాంట్లో ప్రయాణం చేసేసి వచ్చాను వైజాగ్ నుంచి. కానీ జనాలు కూడా చాలా చక్రంగా అక్కడ పెట్టడం, సీట్లు అందరికీ అనుకూలంగా ఉండడం అనేది జనాలంతా చాలా ఆత్మీయతగా మంచి భావనతో ప్రయాణం జరుగుతూ ఉంది. godavari వాసిగా నేను అనేక రకాలుగా అనేక సందర్భాల్లో ఈ godavari ట్రైన్ మీద నేను ప్రయాణం చేస్తాను. నాకు చాలా ఆనందంగా ఉంటుంది godavari ట్రైన్లో ప్రయాణం అంటేనే. ఎంత టైం అయినా ఎన్ని ట్రైన్లు ముందు వెళ్ళినా సరే కానీ ఈ godavari ట్రైన్కే ఉండిపోయి దాని మీద ప్రయాణం చేయాలనేదే నా కోరిక. అలాగే ఈ godavari ట్రైన్ అనేది కూడా ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ వారు దీన్ని దృష్టిలో పెట్టుకుని పేదలు కూడా దీనికే వెళ్తున్నారు కాబట్టి హైదరాబాద్ దాకా దీనికి నా మనవి ఏంటంటే ఇంకా జనరల్ బోగీలు పెంచాలని నా కోరిక.